Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో అతి త్వరలో రాబోతున్న సరికొత్త సీరియల్ illuillalupillalu. illuillalupillalu serial promo ఇప్పటికే బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ వైరల్ అవుతుంది. illuillalupillalu సీరియల్లో Prabhakar Amani మెయిన్ లీడ్ రోల్లో నటించబోతున్నారు. ప్రభాకర్ ఆమనికి కొడుకులు క్యారెక్టర్లో ప్రశాంత్, రవీక్ష, నితిన్ నటించబోతున్నారు. అయితే illuillalupillalu serial తమిళ్లో స్టార్ విజయ్ టీవీలో ప్రసారమవుతున్న పాండియన్ స్టోర్స్ 2 సీరియల్ని తెలుగులో illuillalupillalu అనే సీరియల్గా రీమేక్ చేశారు. తమిళ్లో ఈ సీరియల్ సూపర్ హిట్ సీరియల్గా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా illuillalupillalu serial కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ సీరియల్లో నటించే ప్రతి ఒక్కరికి illuillalu serial మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.